పెట్టినంట సాటిస్ఫాక్షన్ అవుతారన్న. కొరటాల శివ డైరెక్షన్ లో మినిమం ఉంటది అన్నతోటి.
ఉమ్.
తెలుసు కదా ఎట్లున్నది ఇప్పుడు గ్లిమ్స్ అందరు చూసి ఆల్రెడీ.
ఉమ్.
ఇంకా దాంట్లోనే పబ్లిక్ టాక్ చూస్తే ఆల్రెడీ ఇట్లా ఇండియా షేక్ అయ్యేటట్టు వస్తున్నాయి ఆల్రెడీ.
అవును.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి ఫుల్ బిర్యానీ, ఫుల్ మీల్స్, మొత్తం దమ్ బిర్యానీ అన్ని అయిపోతాయి అన్న. దీంతో ఎన్టీఆర్ లుక్ మామూలుగా లేదన్న.
ఎన్టీఆర్ లుక్ ఎలా అనిపించింది డార్లింగ్? ఆ,
ఆ గ్లిమ్స్ ఆ లుక్ అయితే ఒక పక్క చూపిస్తాడు, ఒక ఫైట్ సీన్ లో నరుకుకుంటా పోతాడు సముద్రం కాడ.
అవును.
మామూలుగా లేదన్న చెప్తున్నా.
ఉమ్.
గ్లిమ్సే ఇట్లిచ్చిండంటే మినిమం మావాడు.
ఉమ్.
ట్రైలర్ లో మాత్రం మినిమం ఉంటదన్న.
ఓకే.
ట్రైలర్ వచ్చినాక మాత్రము చెప్తున్నా, ఇండియా షేక్ కావాలి అంతే.
ఓకే, ఫైట్ అయినప్పుడు కత్తి కడుగుతున్నప్పుడు ఎలా అనిపించింది నీకు?
ఫైట్ అయిందన్న, అది ఫైట్ అంటారు అన్న. నరికితే ఇట్లా మొత్తం ఉరుకుతూ కూడా నరికితే కత్తులు సముద్రంలో ఒక డైలాగ్ ఉందన్న. అందుకే సముద్రం కాడ ఒక డైలాగ్ ఇచ్చి ఎన్టీఆర్ అన్న చిన్న డైలాగే ఇట్లా నాకు ఇంటనే గూస్ బంప్స్ వచ్చినాయి.
ఆ, అవును. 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 ఆ, ఉమ్.
ఏంటంటే అది ఈ సముద్రం చేపల కంటే నెత్తుర్ని కత్తుల్ని ఎక్కువ చూసి ఉంటది, అందుకే దీన్ని ఎర్ర సముద్రం అంటారు అని చెప్పి ఒక డైలాగ్ ఉంది అన్నది.
ఆ, అవునవును.
ఆ చిన్న డైలాగ్ గ్లిమ్స్ లో ఒక డైలాగ్ అంటే సినిమా మొత్తంలో ఎట్లుంటుందో అర్థం చేసుకోండి అన్న. సినిమా మామూలు హిట్ కాదు, టూ థౌసండ్ క్రోర్స్ మినిమం దాటిపోతుంది మినిమం చెప్తున్నా.
ఓకే. ఆ. అన్న నరుకుతుంటే చందమామ మీద.
అయితే మామూలు షాట్ కాదన్న నిజంగా.
ఆ,
ఆ సగం సగం చూపించి గ్లిమ్స్లలోనే ఒక తీరు ఇట్లా మా ఫ్యాన్స్ కి ఇట్లా అంతా స్టామినా వస్తుంది.
ఆ,
ఇట్లా చూస్తే మాకేదో అనిపిస్తుంది, ఇట్లా కడుపు నిండిపోతుంది గూస్ బంప్స్ తోటి.
ఆ, ఆ,
అసలు మేము ఇంకా వెయిట్ చేస్తున్నాం ట్రైలర్ కోసము.
ఉమ్, ఉమ్.
ఎన్టీఆర్ ఫ్యాన్ చెప్తున్నా, రాసి పెట్టుకోండి, పక్క టూ థౌసండ్ క్రోర్స్ దాటిపోతుంది మన ఎన్టీఆర్ అన్న సినిమా.
ఓకే, మ్యూజిక్ మ్యూజిక్ ఎలా అనిపించింది అన్న?
ఇది నా
ఇంగ్లీష్ సాంగ్ తో ఓపెన్ అయింది కదా.
ఆ మ్యూజిక్ కూడా బాగుందన్న, చాలా బాగుంది మ్యూజిక్.
ఆ,
చెప్తున్నా అన్న, చిన్న గ్లిమ్స్లలోనే ఎంత అనిపిస్తుంది అంటే ట్రైలర్ వచ్చినాక సినిమా రిలీజ్ అయినాక ఇండియా షేక్ అవుతుంది మా తోటి, ఎన్టీఆర్ అన్న తోటి.
ఆ, ఉమ్, ఓకే.
జై ఎన్టీఆర్.